శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి యాదాద్రి దేవస్థానాల ఆస్థాన సిద్ధాంతి, జనగామ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రధాన అర్చకులు శ్రీమాన్ తిరుమల నల్లాన్ చక్రవర్తుల సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతికి జ్యోతిష్య గణకాచార్య బిరుదు ప్రదానం చేసి Parashara Academy of Astrological Science Hyderabad సంస్థ వారు సన్మానించారు. అకాడమీ నిర్వాహకులు డాక్టర్ నాగులపల్లి మహేశ్వర్ చంద్ర భరద్వాజ్ రచించిన సనాతన ధర్మం జ్యోతిష్యం 23వ పుస్తకం ఆవిష్కరణ సందర్భంగా జనగామ సిద్ధాంతికి బిరుదు ప్రదానం చేశారు. జూలై 23 బుధవారం రాత్రి త్యాగరాయ గాన సభలో జరిగిన ఈ వేడుకకు శృంగేరి పీఠం ఆస్థాన జ్యోతిష్య విద్వాంసులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం విశ్రాంత ఆచార్యులు డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం, గౌరవ అతిథిగా శృంగేరి జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ విరిమింటి ఫణి శంకర శర్మ పాల్గొన్నారు. శృంగేరి ఉభయ తెలుగు రాష్ట్రాల సంచాలకులు పాషర్లపాటి శ్రీనివాస బంగారయ్య సనాతన ధర్మం జ్యోతిష్యం పుస్తకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. వక్తలందరూ జ్యోతిష్య గణకాచార్య బిరుదాంకితుడైన కృష్ణమాచార్య సిద్ధాంతి ప్రతిభా పాఠవాలను అభినందిస్తూ ప్రసంగించారు. కార్యక్రమం వ్యాఖ్యాతగా వ్యవహరించిన పి మోహన్ కుమార్ గాంధీ సభికులను రంజింపజేశారు. జనగామ సిద్ధాంతి సంపత్ కుమార కృష్ణమాచార్యకు జ్యోతిష్య గణకాచార్య బిరుదు ప్రదానం జరగడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ చిన్నజీయర్ స్వామి శుభాశీస్సులు దేవాలయ ప్రతినిధులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అనేక మంది సందేశాల ద్వారా ప్రత్యక్షంగా కలిసి అభినందనలు తెలుపుతూ సన్మానాలు చేస్తున్న కార్యక్రమం ఈ రోజు ఉదయం నుండి కొనసాగుతున్నది. తనను గుర్తించి బిరుదు ప్రదానం చేసిన Parashara Academy of Astrological Science Hyderabad సంస్థ నిర్వాహకులకు సిద్ధాంతి కృతజ్ఞతలు తెలిపారు.